అందరికీ నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 35వ శ్లోకము. ఏతానా హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతుః కిను మహీకృతే. 35. ఏతాన్నా హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతుః కిను మహీకృతే. కృష్ణ, ఇప్పుడే చెప్తున్నాను, నేను ఈ యుద్ధం చేస్తే కేవలం కురు సామ్రాజ్యమే కాదు, భూలోకము, భువర్లోకము, సువర్లోకము నాకు లభించినా ఈ మూడు లోకములకు నన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను అన్నా నేను యుద్ధం చేయను. ఇదే నా తుది నిర్ణయం. కృష్ణ, నీవు ఒక మాట అనవచ్చు, నువ్వు యుద్ధం చేయకపోతే ఎదుటి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళను నీవు ఒప్పించగలవా? వాళ్ళ పాటికి వాళ్ళు యుద్ధం చేస్తారు. ఈ యుద్ధంలో వాళ్ళు నిన్ను చంపవచ్చు అని నువ్వు నన్ను అనవచ్చు. దానికి నేను భయపడను. వాళ్ళ పాటికి వాళ్ళని యుద్ధం చేయని, ఆ యుద్ధంలో నిరాయుధుడిని అయిన నన్ను చంపని, నేను మాత్రం ఎవరి మీద ఆయుధం ప్రయోగించను, ఎవరిని చంపను, వారితో యుద్ధం చేయను, అంతే. ఈ శ్లోకంలో అర్జునుడు కృష్ణుని మధుసూదన అని సంబోధించాడు. మధుసూదన అంటే మధు అనే రాక్షసుని సంహరించిన వాడా అని అర్థం. అంటే ఓ కృష్ణ, నువ్వు మధువు అనే వాడిని రాక్షసుడు కాబట్టి సంహరించావు. వీడినే కాదు, ఎంతోమంది రాక్షసులను సంహరించావు. కానీ నా ఎదురుగా నిలబడ్డ వాళ్ళు రాక్షసులు కాదు, సాక్షాత్తు నా తాతలు, తమ్ములు, కొడుకులు, బంధువులు. వీళ్ళని ఎలా సంహరించాలి అనే అర్థంతో వ్యాసుల వారు ఈ పదం వాడారు అని పెద్దలు చెబుతారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.